Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నా. హైదరాబాద్ వచ్చాను కదండి. హైదరాబాద్లో అయితే ఎండలు చాలా చాలా ఉన్నాయండి, చాలా ఎక్కువే ఉన్నాయండి. సిక్స్ అయితే కానీ వేడితనం తగ్గట్లేదండి. అదండి. ఇక్కడ నేను ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, నేను మళ్ళీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నానండి. మళ్ళీ ఓ పక్కన ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, నీరసం వస్తుందేమో అని కూడా ఆలోచిస్తున్నాను. స్టార్ట్ చేస్తానండి, ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తే అన్ని రోజులు కంటిన్యూ చేద్దాం అని అలా అనిపిస్తుంది. లిక్విడ్ diet start చేద్దాం అనుకున్నానండి ముందు. మళ్ళీ లిక్విడ్ diet అసలు ఇంకా నీరసం అయిపోతుంది ఈ వెదర్కి అనుకుని వన్ మీల్ డైటే స్టార్ట్ చేస్తున్నానండి ఈరోజు. నేను ప్రజెంట్ ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నానో చూసుకోలేదండి, ఎందుకంటే ఇక్కడ వెయిట్ మిషన్ లేదండి నాకు. ఇక్కడ మళ్ళీ మా హస్బెండ్ బుక్ చేశారు, రేపు వస్తుందన్నారు. నేను మళ్ళీ అప్పుడు త్రీ ఫోర్ డేస్ మామూలుగా ఫుడ్ తీసుకున్నాను కదండి, అందుకని కొద్దిగా పెరుగుంటానేమో అని అనిపిస్తుందండి నాకు. రేపు వెయిట్ మిషన్ వచ్చిన తర్వాత చూసి అప్పుడు కూడా వీడియో చేస్తానండి. వన్ మీల్ డేట్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశానండి ఈరోజు. చూస్తాను ఎంతవరకు తగ్గితే అంతవరకు అని అనుకుంటున్నానండి. నేను మార్నింగ్ లేచిన వెంటనే సూర్య నమస్కారాలు చేస్తున్నానండి, చిన్న ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాను, వాకింగ్ కూడా ఇంటి మే ఇంటి దగ్గరే చేస్తున్నానండి. హాఫ్ అన్ అవర్ అలా వాక్ చేస్తున్నానండి. అదండి, ఎలాగైనా తగ్గాలి కొద్దేనా అని అనిపిస్తుంది. చూస్తానండి, ఎంతవరకు వీలైతే అంతవరకు చేద్దామని నేను అనుకుంటున్నాను. ఆ వెయిట్ మిషన్ వచ్చిన తర్వాత అయితే ఇంకా మీకు క్లియర్గా చూపించడానికి వీలవుతుంది. ఇక్కడైతే ఈరోజు నేను కైమా తిన్నానండి, పాయ కూడా చేసుకున్నాను, పాయ జ్యూస్ కూడా తాగాను. బట్టర్ కూడా పాయాలో వేసుకుని నిమ్మకాయ కూడా పాయాలో పిండుకుని తాగానండి. బాగుంది పాయ అయితే, కొద్దిగా హెల్తీగానే ఉంటుంది కదండి, అది బాగానే ఉంది పాయ. నేను కైమా అయితే ఈరోజు ఒకసారి తిన్నానండి, అంతే ఒకసారే తింటానండి, వన్ మీల్ diet చేద్దామని. అదండి, ఎంత తగ్గానో ఏంటో, ఎంత ఉన్నానో వెయిట్ అది ఏమీ తెలియదండి ఇప్పుడు. వెయిట్ వెయిట్ మిషన్ వచ్చాకే ఇంకా అన్నీ తెలుస్తాయి. అదండి వీడియో. రేపు వచ్చిన వెంటనే మీకు అన్బాక్సింగ్ వీడియో పెడతానండి, నా వెయిట్ ఎంత ఉన్నానో అని కూడా పెడతాను. ఈరోజు ఎంత ఉన్నానో ఏంటో తెలియదు కదండి, ఈరోజుది ఇంకా ఏం చేయలేము. ఆ వెయిట్ మిషన్ వచ్చిన తర్వాతే మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. ఓకే అండి, బాయ్.